ఫోన్ టాపింగ్ కేసులో నిందితులుగా ఉన్నవాళ్లు గత అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించి నిబంధనలకు విరుద్ధంగా అక్రమాలకు పాల్పడ్డారని రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు తెలిపింది. అధికార పార్టీలోనే వ్యక్తులకు లాభం చేకూర్చేందుకు అక్రమాలకు పాల్పడ్డారని నివేదించింది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి, ఫోన్ ట్యాపింగ్ అంశంపై మరింత సమాచారం ఏంటి?
అయితే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి హైకోర్టు ధర్మాసనం సుమోటో కేసుగా స్వీకరించింది. ఎందుకంటే పలువురు రాజకీయ పార్టీల నేతలతో పాటు హైకోర్టు న్యాయమూర్తులకు సంబంధించిన ఫోన్లు ట్యాప్ అయ్యాయంటూ మీడియాలో రావడంతో దాన్ని సుమోటోగా కేసు స్వీకరించింది. దీనిలో భాగంగా మరోసారి హైకోర్టు ధర్మాసనం విచారణ చేపట్టింది. అందులో రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్రం తరపున కౌంటర్లు దాఖలు చేశారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం తరపున హైకో దాఖలు చేసిన కౌంటర్లు పలు కీలక అంశాలను కూడా పేర్కొన్నారు. ఇందులో హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రవిగుప్తా హైకోర్టుకు నివేదించారు ఈ ఈ కౌంటర్లో. అయితే ఇందులో ప్రధానంగా నిందితులంతా కూడా సొంత అజెండా అంటే గత అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించేందుకు కూడా వాళ్ళంతా కూడా ఫోన్ ట్యాపింగ్ పాల్పడినట్టు, ఇవంతా కూడా నిబంధనలకు విరుద్ధంగా కూడా చేసినట్టు కూడా ఆ కౌంటర్లో పేర్కొన్నారు. అంతేకాకుండా ప్రభుత్వం గత రెండు వేల పంతొమ్మిదిలో ఫోన్ ట్యాపింగ్ చేయడానికి, ఎందుకంటే తీవ్రవాద వామపక్ష తీవ్రవాద కార్యకలాపాలను దాని గురించి తెలుసుకోవడానికి, ఎందుకంటే వాళ్ళ సంఘ విద్రోహ శక్తి పాల్ ఘటనలకు పాల్పడతారు కాబట్టి వాళ్ళ గురించి రహస్యంగా సమాచారం సేకరించాల్సి ఉంటుందనే ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఉన్న ఫోన్లను ట్యాప్ చేయడానికి అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ తో పాటు ఎస్ఐబి చీఫ్ ఐజీగా ఉన్న ప్రభాకర్ రావు, సిఐ సెల్ ఐజీగా ఉన్న రాజేష్ కుమార్లకు మాత్రమే అప్పుడు అధిక వాళ్ళకి అధికారం ఇచ్చారు ఆ ఫోన్లను ట్యాపింగ్ చేసేదానికి. ఆ తర్వాత రెండు వేల ఇరవై జూన్ ముప్పైన ఎస్ఐబి ఐజీగా ఉన్న ప్రభాకర్ రావు పదవీ విరమణ పొందారు. అయితే అతనికి మరో మూడేళ్ల పదవీ కాలం ఇచ్చారు. అయితే ఆ మూడేళ్ల పదవీ కాలంలో ఓఎస్డీగా వ్యవహరించారు. అయితే ఓఎస్డీగా ఉన్న ఐజీ ప్రభాకర్ రావు కూడా తిరిగి ఫోన్ ట్యాపింగ్ చేసేలా అధికారం కట్టబెట్టేందుకు కూడా కొన్ని జీవోలను కూడా తీసుకొచ్చారు. దాన్ని దుర్వినియోగపరుస్తూ కేవలం వామపక్ష తీవ్రవాద కార్యకలాపాలను తెలుసుకోవడానికే ఫోన్ ట్యాపింగ్ చేయాల్సి ఉండగా వీళ్ళంతా కూడా అంటే ప్రభా ఐజీ ప్రభా అప్పటి ఎస్ఐబి ఐజీ ప్రభాకర్ రావు ఆయన అధికారాన్ని దుర్వినియోగం చేసి నిబంధనలకు విరుద్ధంగా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినట్టు కూడా కౌంటర్లో పేర్కొన్నారు. అయితే ఆయన కొంతమంది టీంను ఏర్పాటు చేసుకుని అధికార గత అధికార పార్టీకి మొత్తం లాభం చేకూర్చే విధంగా కూడా ఇవన్నీ కూడా ఫోన్లను ట్యాప్ చేశారు. అంతేకాకుండా వామపక్ష తీవ్రవాద కార్యకలాపాలకు సంబంధించి సేకరించిన పదేళ్ల డేటాను కూడా మొన్న ఇటీవల గత అధికార పార్టీ ప్రభుత్వం కోల్పోయిన తర్వాత తమ ఆగడాలన్నీ ఎక్కడ పడిపో బయటపడతాయో, అక్రమాలను ఎక్కడ గుర్తిస్తారో అని చెప్పి భయంతో ఇదివరకు సేకరించిన సమాచారాన్ని అంతా కూడా ధ్వంసం చేశారు. దానివల్ల మొత్తం శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉందని చెప్పి కూడా కౌంటర్లో పేర్కొన్నారు. అంతేకాకుండా ఈ మొత్తం ఈ వాస్తవానికి సేకరించిన సమాచారాన్ని ధృవీ అంటే ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ కు అనుమతి ఇచ్చారు కాబట్టి అనుమతిని తర్వాత రివ్యూ కమిటీ ఉంటుంది. ఆ రివ్యూ కమిటీ మొత్తం ఈ వీళ్ళు ఏదైతే ఫోన్ ట్యాపింగ్ ద్వారా సమాచారం సేకరించారో ఆ సమాచారాన్ని అంతా కూడా రివ్యూ కమిటీకి అందజేయాల్సి ఉంటుంది. కానీ ఇవన్నీ ఏమి నిబంధనలు పాటించకుండా వాళ్ళంతా కూడా వ్యవహరించారని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన కౌంటర్లో ఇవన్నీ కూడా విషయాలు పేర్కొన్నారు. అయితే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కేంద్రం కూడా, కేంద్ర హోంశాఖ కూడా కౌంటర్ దాఖలు చేసింది. ఇందులో ప్రధానంగా ఫోన్ ట్యాపింగ్ అంటే రాష్ట్ర ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేయడానికి కేంద్రం అనుమతి అక్కర్లేదని చెప్పి కూడా అందులో పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ చేయాల్సి వస్తే హోంశాఖ కార్యదర్శులు అనుమతిస్తారు. వాళ్ళు ఇచ్చిన అనుమతి మేరకే ఫోన్ ట్యాపింగ్ చేస్తారు. దీనికి ప్రత్యేకంగా కేంద్రం నుంచి అనుమతి లేదని చెప్పి కూడా కేంద్రం దాఖలు చేసిన కౌంటర్ లో కూడా పేర్కొన్నారు. అయితే ఇక్కడ అయితే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన వ్యవహారంలో కేంద్రానికి పోలీసులు ఇప్పటికే కౌంటర్ దాఖలు చేశారు. అందులో కేంద్రాన్ని కేంద్రం సంబంధం అంటే కేంద్రం సంబంధించిన విషయం ఎక్కడ కూడా పేర్కొనలేదు కాబట్టి ఇందులో కేంద్రం జోక్యం లేదని చెప్పి కూడా ఆ కౌంటర్ దాఖలు చేసిన కౌంటర్ లో కూడా పేర్కొన్నారు. అయితే ఇప్పుడు కొత్త టెలిగ్రాఫ్ చట్టం ప్రకారము గత ఏడాది జూన్ ఇరవై ఒకటిన కొత్త టెలిగ్రాఫ్ చట్టం అమల్లోకి తీసుకొచ్చారు. ప్రస్తుతానికైతే అవి ఇంకా నిబంధనలు రూపొందించలేదు కాబట్టి ఇప్పటి వరకు పాత ఉన్న టెలిగ్రాఫ్ చట్టం ప్రకారమే నడుస్తుందని చెప్పి కూడా కౌంటర్ లో పేర్కొన్నారు. అయితే కొత్త టెలిగ్రాఫ్ చట్టం ప్రకారం ఒకవేళ చట్టవిరుద్ధంగా ట్యాపింగ్ కు పాల్పడితే మాత్రం మూడేళ్ల వరకు జైలు శిక్షతో పాటు లేదంటే రెండు కోట్ల జరిమానా విధించే అవకాశం ఉంటుంది. ఒకవేళ రెండు కలిపి కూడా చేయొచ్చు అని చెప్పి కూడా కేంద్రం దాఖలు చేసిన కౌంటర్లో పేర్కొన్నారు. ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నిబంధనలు పాటించాల్సిందే. దానికి సంబంధించిన ఏమేమైతే నిబంధనలు ఉంటాయో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రూపొందించిన నిబంధనలు, అంతేకాకుండా రివ్యూ కమిటీ ఉంటుంది, దానికి అనుగుణంగా కూడా పూర్తిగా ఆ నిబంధనలన్నీ పాటించాల్సిందే అని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం దాఖలు చేసిన కౌంటర్లో పేర్కొన్నారు. అయితే ఈ మొత్తం ఈ రెండుకు సంబంధించిన కౌంటర్ల వాదన విన్న తర్వాత హైకోర్టు దీనికి సంబంధించిన విచారణ వాయిదా వేసింది. నయోమి.
ధన్యవాదాలు శ్రీకాంత్.